శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము 31వ అధ్యాయము 32వ వచనం చివరి భాగం. యెహోవా నగు నేనే మాట ఇచ్చి ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో మానవులు, సహోదరి సహోదరులు, నిజ స్నేహితులు ఒకరినొకరు మాట్లాడుకొని మాట ఇచ్చిపుచ్చుకుంటారు. కానీ కొన్నిసార్లు వారు మాటపై నిలబడలేకపోతున్నారు. కానీ దేవుడు మాత్రము తన ప్రజలకు తన యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్మి ఆయనే ఆధారమని ప్రాధేయపడి ప్రార్థించే వారికి ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మాట ఈ లోకములో మనుషులను జీవింపజేస్తుంది. ఆయన మాట ఆశీర్వాదము ఇస్తుంది. ఆయన మాట మానవుల్ని జీవింపజేస్తుంది. కాబట్టి దేవుని మాటపై నమ్మకం కలిగి ఆ దీవెన పొందుకొని లోకములో, సంఘములో, సమాజములో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.